Hi viewers, morning first video ఇచ్చింది యాక్చువల్గా అది గతంలో చేసి పెట్టుకున్న వీడియో. ఈరోజు కలకత్తా డాక్టర్ హత్య కేసు తీర్పు ఉంది కదా, శిక్ష ఏంటని చెప్తారు కదా, దానికోసం వెయిట్ చేస్తూ ఉన్నా. అండ్ ఆ సంజయ్ గారు కోర్టులో చివరిగా వాడు చెప్పుకోవాల్సింది చెప్పుకోవచ్చు, ఎందుకంటే శిక్ష అంటే చెప్పబోతున్నారు కాబట్టి వాడు ఏం చెప్తారని వెయిట్ చేస్తున్నా. ఇది వచ్చాక ఇద్దామని చెప్పేసి వేరే వీడియోస్ ఉన్నా పెట్టుకుని వెయిట్ చేస్తూ ఉన్నా. ఇప్పుడు వచ్చింది కదా, చీ అనిపించింది నాకు. ఇది ఒక తీర్పా? జడ్జిని ఏమనలేం మనం. అందుకే మన న్యాయ వ్యవస్థని, తీర్పుల్ని తిట్టుకుందాం, మాట్లాడుకుందాం. ఫస్ట్ sanjayroy ఏం చెప్పాడు తెలుసా? నేను రుద్రాక్షలు ధరిస్తా, నేను తప్పు చేస్తుంటే నా రుద్రాక్షలు రాలిపోతాయి, సో నేను తప్పు చేయలా, నాకు ఉరి శిక్ష వద్దు, అంతకైతే మామూలు జైలు శిక్ష వేయండి అన్నాడు. జడ్జిలు నమ్మారు, పాప ఇద్దరు కూడా భక్తులు అనుకుంటా, నమ్మేశారు. పాప నిజంగా రుద్రాక్షలు రాలేదా, అయ్యో వీడు చేయలేదా, మరి వీడే చేసిన సిబిఐ చెప్తున్నారే, సర్లే వెనక్కి ఎవరున్నారు ఏంటో మనకెందుకని జడ్జిలు అనుకున్నారో ఏమోనండి, పాపం అనిపిస్తుంది జడ్జిలను చూస్తే. యావజ్జీవ శిక్ష వేశారు, జీవిత ఖైదు. పశ్చిమ బెంగాల్ సీల్దా కోర్టులో ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో ఆగస్టులో అత్యంత ఘోరంగా చంపినటువంటి ఆ పీజీ డాక్టర్ని చంపితే వాడు ఈ కేసును నానా రకాలుగా తారుమారు చేసి సాక్ష్యాలు మొత్తం కూడా చెడిపేసి హడావిడి చేసిన sandipghosh గారిని వదిలేశారు. సాక్ష్యాలు తారుమారు చేసి హడావిడి చేసినటువంటి పోలీసులను వదిలేశారు. చివరికి సిబిఐలో sanjayroy ఒక్కడే దోషం తేల్చారు. ఏమ్మా సంజయ్ మేము చెప్పుకుంటామంటే, అయ్యో నేను అసలు ఏ తప్పు చేయలేదు, నన్ను ఇరికించారు, సర్లే శిక్ష వేస్తారా, ఊరి శిక్ష అయితే వద్దు అని వాడు చెప్తే పాపం జడ్జిలు మనసు కరిగిపోయి, సర్లే బిడ్డ ఊరొద్దులే అమ్మా, జైల్లో ఉండు, మరి కొంచెం ఖర్చులు గిర్చులు అయినాయి కదా, 50,000 జరిమానా కట్టు అన్నారు. 50,000 జరిమానా కోర్టుకు కడతాడు. ఉరి శిక్ష లేదు, జీవిత ఖైదు, ఏముంది, హ్యాపీగా పేరుల మీద బయటికి రావచ్చు. వాడిని ఎవరైతే ఇరికించారో చెప్పుంటారు, ఒరే నాయన నీకు ఉరి శిక్ష పడదు, యావజ్జీవ శిక్ష పడిద్ది, డేరా బాబా కానీ పేరుల మీద ఎట్ట బయటకు వచ్చి ఎంజాయ్ చేస్తున్నాడు, నువ్వు కూడా రావచ్చురా, మేము చూస్తాం అన్నీ, ఓకేనా, ఎవరు చేయించారు ఏంటంటే నువ్వు చెప్పొద్దు, నన్ను ఇరికించారని మాత్రం చెప్పు, నువ్వు అక్కడ దోషి కాదన్నట్టు చెప్పు, ఆబ్వియస్లీ నీకు శిక్ష తగ్గిద్ది. ఎగ్జాక్ట్గా అదే ఫాలో అయ్యాడు వాడు. డే వన్ ఏమో నేనే చేసా, ఏం చేసుకుంటారో చేసుకోండి, నన్ను ఎవరేం చేయలేరు, నాకు ఎంత శిక్ష ఓకే, ఊరేసా నాకు ఓకే అని చెప్పింది వాడే. ఆగస్టు 9 ఇన్సిడెంట్ జరిగిన తర్వాత 10, 11 అప్పుడు మాట్లాడుకుంది ఇదే. తీరా ఇప్పుడేమో నేను కాదు, నేను కాదు, మధ్య కూడా నేను కాదు, నేను కాదు.
లై డిటెక్టర్ టెస్ట్ చేశారు, నార్కోటిక్స్ టెస్టులు చేశారు, ఇంకోటి ఏదో ఒక టెస్ట్ బ్యాలెన్స్ ఏదో ఉంటే వీడు ఒప్పుకోవాలా, దాంతో ఇక వాళ్ళు కూడా చేయలే. మీకు అర్థమైంది ఎందుకంటే నాకు వీడియో ఇవ్వబుద్ది కట్టలే ఈ టాపిక్ అయితే. కలకత్తా డాక్టర్ హత్య కేసులో న్యాయ దేవతను చంపేశారు, న్యాయాన్ని అమ్మేశారు. జడ్జిలు మరి భయపెట్టారా లేదా జడ్జిలు వారికి వచ్చిన సమాచారాన్ని బట్టి తీర్పులు ఇచ్చారనేది వాళ్ళ మీద ఉండాలి. నేను జడ్జిని ఒక మాట అనదలుచుకోలే. మన న్యాయ వ్యవస్థ దరిద్రంగా ఉంది, లోపభూయిష్టంగా ఉంది. చనిపోయినటువంటి ఆ అమ్మాయి ఆత్మకు శాంతి చేకూరుద్దామనుకుంటే ఆ ఆత్మ కూడా క్షోభించేలాగా చేశారు. ఖచ్చితంగా ఆ అమ్మాయి పేరెంట్స్ ఏమాత్రం ఎఫర్ట్స్ పెట్టగలిగి ఉన్నా, లేదు నిజమైనటువంటి లాయర్లు ఎవరన్నా ఇంకా ఉంటే, న్యాయం కోసం ఎంత దూరం మేము వెళ్తాం అనుకున్న వాళ్ళు ఉంటే పైకోట్ల కన్నా వెళ్ళండి. వెళ్ళి క్షోభిస్తుంటే ఆ ఆత్మ ఉంది కదా పాపం, చనిపోయిన డాక్టర్ ఆత్మ, ఆత్మ కనీసం శాంతి చేకూర్చండి. సీరియస్, నాకైతే ఈరోజు వచ్చిన తీర్పు చూసి ఛీ అనిపించింది. ఇంత దారుణ తీర్పునైతే ఎక్స్పెక్ట్ చేయలేదు.